నా బిడ్డలారా, మూడు వందల అరవై ఆవిడ ముత్యాల శరబంది కారకు ఉద్యోగమాని నేను పోతున్న. నా భార్య మైనావతి ఒక్కతుంటున్నది. నా భార్యను మంచిగా చూసుకొని రన్నుడు ఏను పప్పు ఎగజల్లిండు పన్ను జొన్నలు వారబోసి ఆ గండవేరుండ పక్షులకు బుద్ధులు జ్ఞానాలు చెప్పి భార్యతో చెప్పి పక్షులతో చెప్పి తండ్రి కాళ్ళు మొక్కి తల్లికి దండమని రాజవస్త్రాలు ధరించి అరబ్బీ దేశాస్తుల వేడికచ్చి దండం పెట్టిండే ముచ్చంపు రాజు. అరబ్బీ దేశాస్తులు ముచ్చంపు రాజును తీసుకున్నారు. ఐదు సంవత్సరాలు రాసుకొని ఐదు సంవత్సరాలు విసా మీద పిలగాన్ని తీసుకొని ఆగో గుర్రాలు ఎక్కించుకొని సముద్రాల ఒడ్డుకొచ్చిండ్రు. మళ్ళా గుర్రాలను పడవల్ల ఎక్కించుకొని పడవల మీద ప్రయాణమాయి ఆరు నెలలకు ముత్యాల శరబంది కాని అరబ్బీ దేశం వస్తున్నారు ఔటాబు వాళ్ళు. సౌదీ అరేబియాకు దోలకొచ్చిండ్రు. దాని పేరే ముత్యాల శరబంది కాన ముత్యాలు కొలిచేది ఎరకట సంస్కృతముల ముత్యాల బంది కానందురు. ఆగో ఆ పిలగాన్ని శుక్రవారం నాడు ఉద్యోగముల కొలువు చేసి ముచ్చంపు రాజుకు లెక్కల పత్రాలు ఇచ్చిండ్రు. కాగితాలు కలువులు చేతికి అంగనే ఎవరి లెక్కలు వాళ్లకు రాస్తున్నాడు, ఎవరి హిసాబు వాళ్లకు తెంపి బాలుడు ఉద్యోగం చేస్తున్నాడు ఔటాబు దేశములా. ముచ్చంపు రాజు సంగతి ఔటాబు లోపలున్నది. అమ్మవారు మైనావతి మేడ మీద ఉన్నది. తమసికొండవా రాజు రాజ్యమేలుతున్నాడు. వీళ్ళందరూ సంగతి ఇట్లుండగా ఆగో సీతాల దేవి కథ ఎట్లున్నలో చూడుండ్రే నా తల్లులోను. సీత గడియ లోపల పుట్టింది సీతాల దేవి అనుకున్నంత పని అయ్యండి ఊకుంటనే మైనావతి నిన్ను యువతీవెన్నో సమితీవే సమితీవే నయ్యారాల నా మొగనాల నా బామ్మారి చెల్లెవే నువ్వు పౌరూపులాడదానా మైనావతి. నా కొడుకును చూసి కొంచెం నానా. మరి వాళ్లకు మేనకోడలు ఉన్నదాట, వాళ్ళత్త వాళ్ళ అవ్వ వాళ్ళ కోడలు తెచ్చి చేసుకుంటారు అతను అనుకోద్దా అవలాల ఈ దొంగనా సమితి. మరి అత్త రాలేదు, నా కోడి బియ్యం పోయలేదు, నాకు వైరం కట్టలేదు అనుకున్నదా? నా మొగన్ని చూసొచ్చిందా, నా కొడుకుని చూసొచ్చిందా దొంగనా సమితి. మైనవతిని ఉడుం కొట్టి బల్లాకెక్కిస్తా నా కొడుకైతే ముట్టుకోలేదు పట్టుకోలేదు, ఏ పాపం తెలియదు వారికి. రామ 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 నేనేం సీత రామో రామో సీత గడియల పుట్టిన నా పేరు సీతాల దేవి అనుకున్నది. ఆ సీపురి కట్టార రామో రామ చేతుల పట్టేన రామో రామ చేతుల పట్టేన రామ రామో.
చీపురు కట్ట చేత పట్టుకుంటది సీతాల దేవిరే. ఇక ఏడాది మేడాలు రామ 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 రామ
రామ రామ
తానే వస్తాది రామ రామ.
తానే వస్తాది రామ రామ.
కోడలా మైనవ దీనవ్వ కడుపు కాల.
నోట్ల పురుగులు పడ్డాయే.
నా బంగారు నోటితో కోడలా అంటే నా అవ్వ, నా బంగారం నా వజ్రమని విలువాలి నేను కోడలా అని ఎవరికో పుట్టొచ్చింది. దీని అవ్వ కడుపు కాల కాల కూల మరండ ఉరగా నా కొడుకు నాకు ఒక్క పోరడు.
అయ్యో
అవలాల అన్నగారు బిడ్డ చేసుకుంటే నాకు ఒక్క పోరడు అయినందుకు నా ఇల్లు ఎంత మంచి కూడా చెప్పు. రచ్చక సప్పుడు చేస్తలేవు అద్దాల మనిషి కళ్ళ అద్దాలు పెట్టుకున్న వాళ్ళ పని అయ్యముర్రా.
ఎందుకో
కథకాడికి వస్తారు, నిద్రపోతారు, కళ్ళు మూస్తాయి, అద్దాలు చూస్తాయి, వాళ్ళ పని నయ్యంరా.
మరి మనం ఏమనుకుంటాం?
కథే చూస్తారు అనుకుంటాంరా, వాళ్ళ పనే నయ్యం.
అలహాయనయ్యో
అద్దాలు చూస్తాయి, కళ్ళు మూస్తాయి. కోడలా మైనావతి, కోడలా మైనావతి,
దెబ్బ తీసింది.
అత్తమ్మ ఆంటీ
అబ్బో దీని అవ్వ కడుపు చెప్పన కాల. నావో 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 ఎందరిని నమ్మిన మంచిదే కాని ఆంటీ అని ఇంగ్లీషులో ఏదైతే అంటారో దాన్ని మాత్రం నమ్మకురి అవ్వలాలా.
ఎందుకు?
ఎందుకు ఆంటీ?
ఆంటీ ఆంటీ ఏంటి ఆంటీ గ్రీన్ టీ తీసుకురావన్నా ఆంటీ అని ఓ వారం రోజులు రాకచ్చినాక కొత్తల ఆంటీ ఏంటి గ్రీన్ టీ తేవన్నా ఆంటీ అంటారు. ఇక వారం రోజులు అయినాక అత్తలు ఆగమంతా దొబ్బి తాళం చేతుల గుత్తి తీసుకొని ఇక ఇంటి ముందరికెళ్ళి కోడి పోతుంటే కోడిని చూసి కోడి మీద పెట్టి అత్తలు కోయిలంజ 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 అంటారు. బర్రె పోతుంటే చూడు బర్రెలంజ బర్రె బర్రెలంజ బర్రె బర్రెలంజ అంటారు.
పోతుంది పోతుంది.
పోతుంది పోతుంది అంటారు. కుక్క పోతుంటే కుక్క కుక్కలంజ కుక్కలంజ చూడు కుక్కలంజ పెంచింది కుక్కలంజ చూడు ఆగో అట్లా అంటారు. ఆంటీ అన్న నా సంగతి నమ్మకురి అవలాలా. అది ఆంటీ అన్నదంటే మన కొంపగూలినట్టే లెక్క.
అత్తమ్మ ఏంటిది అత్తమ్మ?
ఏం చేస్తున్నావు అత్తమ్మ?
ఏమి లేదు అత్తమ్మ, కూర్చున్న టుంగుటియాలు ఉయ్యాలు ఊగుతున్నా.
మరి టుంగుటుయాలు ఊతే వారం ఎట్లా నడుతుంది అత్తమ్మ?
ఎందుకు అత్తమ్మ?
అవ్వ మీండొచ్చి చేస్తాడా అత్తమ్మ ఇక్కడ టుంగుటుయాలు ఊతన్న అత్తమ్మ అంటున్నావు.
శివ శివ అత్తమ్మ, మన ఇంట్లో ఏ
మరి
ఏడేడు పద్నాలుగు మంది దాసులు ఉన్నారు కదా అత్తమ్మ, వాళ్ళు ఉండగా మనం పని చేసుడు ఎందుకు అత్తమ్మ?
దాసోళ్ళు బంద్ అయిపోయిన కోడలా, వాళ్ళు ఉండగా మనం పనిచేసిన ఎందుకంటే నడవదు అత్తమ్మ.
మరి మీకేం తక్కువ ఏందని పని చేసినావు దాసల్లా?
ఆ నా కొడుకు కానరాని రాజ్యం మేండు, మా ముసలోడు దినాలు గాను మునుపటోళ్ళు పనిచేస్తలేడు, నాకు మునుపటోళ్ళు సాధనైతలేదు. ఇక కొత్తగా వచ్చిన కోడి పిల్లవు కాబట్టి ఇల్లు ఇవలక్షణంగా ఉండాలంటే కోడళ్ళు వచ్చిన ముహూర్తం సీపురు కట్ట తీసిన ముహూర్తం అంటారు. కోడలమ్మ ఓ మైనవతమ్మ, ఇగో ఇవాళ ఏవారం శుక్రవారం తెల్లారితే బేతారం, ఇవాళ విజయ దశమి.
అత్తమ్మ తెస్తారు.
ఇక దశమి రోజు నువ్వు ఈ చీపురు కట్ట పట్టుకొని ఏడేడు వాకిళ్ళు ఊడ్చి సానుపు తల్లి ముగ్గులేసి రాపో కోడలమ్మ.
ఇదేంటిది అత్తమ్మ?
ఆ చీపురు కట్టరా
దీంతో ఏం చెయ్యాలి?
ఏం చేస్తావు? మీ అత్త ముఖం మీద చూడు.
ఇట్లనా?
ఇగో గిట్లా నీకు వింపత్తలేదు. ఇగో గిట్ల గిట్ల గిట్లా అని ఇగో గిట్ల ఇగో ఇగో గిట్ల.
గీడ నింపురా, ఆ గీడ నింపురా, గీడ నింపురా నీ నొట్టా ఉచ్చబట్టిపోతూ.
నీవు సపాడుగాను అదే Thums Up royal stag night అనుకుంటానే.
ఇగో చెప్పేటోళ్ళతోనే చెడిపోతారు రా. చెప్పుడు మాటలు పాడు కానీ చెప్పుడు మాటలకు ధర్మరాజు అసంటోడు చెడిపోతాడు అన్నట్టు. ఈడు చూడు పాడుకో గిట్ల దింపు అని ముఖం మీదకి వెళ్ళదు. ఏంది
నీ నేను ఊడపోని శిబిరిగడ్డ పాడుగాను,
నాకు రాదు.
నీకు రాదా?
నాకు రాదు
ఓ బౌరూపుల ముండా బయట పలిచినట్టు పలిచినవు. రాదన్న పని రాజా పని అంటారు ఎల్లవిడి. ఒళ్ళంచి పని చేయాలి, చేసి సీరాలి కానీ రాదంటే నీ అవ్వనొకరనుకున్నావే లంచే. దండరెక్కలు రామో రామో, రెక్కాలు పట్టేన రామో రామో. నీలాలదేవి కోడలు మైనావతి దండరెక్కలు అందుకున్నదే. లంజనా సౌతివే, లంజనా సౌతివే, బయట పలిచినట్టు పలిచినవు లామిడి. రాదంటే నీ అమ్మ మామిడి నీ అక్క.
థమ్స్అప్ చేస్తాను.
రాదన్న పని రాజా పని అంటారు బోసిడి.
అత్తమ్మా.
భూమి మీద పుట్టినప్పుడు ఏ పనైనా చెయ్యాలి. నీ అవ్వ కన్నది సత్యం కాదా? నా కోడలు నా కోడలు అయ్యా హక్కు నీకున్నదానే. మా అత్త రాలేదు, నాకు మైనం కట్టలేదు.
అయ్యో పోరి కొట్టిస్తావు దీని పాడువాడా.
లామిడి
నేను చిన్న పిల్ల, నాకేమెరక అత్తమ్మా.
దొంగ నా సౌతి,
అయ్యో అత్తమ్మా,
అయ్యో పోరి ఉత్తావా? అయ్యా ఏం చేస్తావే?
ఎక్కడికి వెళ్ళొచ్చినవే? ఎవరికంటానకన్నది నీ అవ్వ? మూడు కొత్తల నులకజడ కన్నదా? నాకంటాను కన్నారే నా ఒక్క పోరడు నా కొడుకో, నేను పెళ్లి పేడాకుడు కాను రా కొడుకో, నా కొడుక నా కొడుక, నువ్వు దీని మెడల తాళి కట్టినవు, నువ్వు కానరాని దేశం మేరవు కాదురా కొడుకో నా నాయనా.
కోడిగుడ్లు.
పదిన్నర కోడిగుడ్లు కూడా నమ్ముతారు రే బాడుకావు.
రాత్రి నువ్వు రాత్రి అనుకోరు, తినటం లేరా?
పదిన్నరక
ఏ గట్ట దసరా కదా, గట్టే కళ్ళు పొట్టుకు ఆమ్లెట్ వేసుకుంటారు.
తెల్లారితే గాంధీ జయంతి కదా.
మరి కోడిగుడ్లానికి ఇక్కడ నా ఇంటి ముందడికి వచ్చి కోడిగుడ్లు, నీ గుడ్లు నీ కేసు మీదకెళ్ళి ఒక్క తన్నేనంటే నీ గుడ్లు
ఈ పాడగాను కాదు, తన్నే తంతది పాడుగాను.
పలా రక్కలై మొత్తం కాలు కర్ర కాలుకుంట వాళ్ళ బోషిడికే కేడికిట్లు సూది కుట్టిన దుడ్డోళ్ళు ఉన్నాడు. ఈయన మొదలు దెబ్బగా చూడు ఎట్లున్నాడో చూడు రవ్వలాలా ఎట్లున్నాడో చూడురి. కేడికిట్లు నీ దొంగ బాడుకో ఎవనివిరా నా ఇంటి ముందడికి వచ్చే
ఏయ్ ఈ అవ్వకడుపు కదా, కొంచెం కూడా లేపుతలేదు ఆవిడ.
దొంగ నా సౌతి బాడుకావు నా సౌతి. నీ అవ్వ మిండను నౌకరు అనుకోని చేయనంటే ఎవరు అనుకున్నావు? చేస్తారే వాళ్ళు చేస్తారే. నీ ముందుగాలు కోడళ్ళు ఉన్నారా? నీ వెనక ఆడవి ఆరళ్ళు ఉన్నారా? ఒక్కదానివే వచ్చినావు ఇంట్లో అడుగుపెట్టినావు చేయనని రానంటున్నావు. రాదన్న పని రాజా పని అంటారే అమ్మా. నా కొడుక నా మేనగోడలు వచ్చిన మంది తెచ్చిన కొడుకు పెళ్లి చేస్తే పండుగ రోజుల ఇల్లు మొత్తం గిర్రన తిప్పుకుంటూ ఉడుచుకుంటూ
నీ అయితే నీ కోడలైతే నిన్ను వండబెట్టి చేసినావా?
ఏ బాడికా ఏడవండ పెడతారా బెడ్ మీద?
గట్లా నువ్వు వండుకో అత్తమ్మా, నీ పని చేస్తా చేసము.
నన్ను కిందికి దించును ఆరనా కోడలు,
ఏ
ఏ
కిందికి దిగనిచ్చును ఆరనా అవ్వ,
దించము
మొత్తం పండబెట్టేసేది.
నా బంగారం కాదరా, నా వజ్రా, నా వజ్రమ్మ నువ్వు ఎన్నన్నా నా ఇంట్లో అడుగు పెడతావే బిడ్డ, నా బిడ్డ.
అంతే.
ఆ చక్కెరమ్మ చక్కెర చక్కెరమ్మ చక్కెర కొబ్బరి కుడుకల చక్కెర మీ వాడకి వచ్చింది బండి, మీ ఇంటికి వచ్చింది. సరికి సరి
ఓరి రాజుగా, ఇగో ఈ నోట్లుచ్చా ఈయన మొలదారన్న పో చక్కెరట మాట్లాడాడు, చక్కెర వల్ల నాకు గుర్తుకొచ్చింది, మొత్తం నీళ్ళు కారుతాందిరా.
ఏది
మునుపు పెద్ద పిల్లలు తెస్తే పదేళ్ళు ఉన్నది, పోయి పాడకవో చక్కెర మాట్లాడిచ్చిండు, నీళ్ళు కారుతాంది. ఇంట్లో ఏమో తిట్లు తిట్లు వీంత ఆడదెంప
అది ఇది దొంగ చక్కెర ఇది.
ఆగు మరి కానీ ఆగు కాదు పంచి పెడతారని
వీని చక్కెర తండ్రి రాత్రి తార చక్కెర ఓ లంక మైకులు పెట్టుకొని ఒకడేమో అల్లం వెల్లిగడ్డ రెండు వందల యాభై రూపాయలకే కిలో అల్లం వెల్లిగడ్డ అని ఒకడు, ఓడు జెండు బాంబు సీసాలు నడుము నొప్పికి జెండు బాంబు సీసాలు అని ఒకడు, ఓడేమో కోడిగుడ్లు అని ఒకడు. ఏడనేర్సిర్రా మైకులు? ఒక్క తన్నేనంటే నీ మైకులు నువ్వు నీ బొత్త నీ బోరిగా మొత్తం పరగాల పోషిడికే.
కాదు మరి చక్కెర మాకు పంచి పెడతారన్న పంచి పెట్టినా నువ్వు మనిషికి రెండు కిలోలు ఇస్తారన్న ఇయ్యవా?
దొంగ పాడుకావు, లంగ పాడుకావు, ఆడబడ్డ పాడుకావు, ఈడబడ్డ పాడుకావు, అక్కర్రాని పాడుకావు అని పాటలు పట్టుకొని పోతే ఇట్లా పడతారు.
మాకు ఇచ్చేది మొత్తం కరిగిపోతుంది. ఏయ్ ఏ అయ్యమ్మ
ఆగని పొట్టి రొట్టెలు ఉత్తపొట్టి పొట్టు నీ తలారి రొట్టె నా
మాకు మనిషికి రెండు కిలోలు ఇస్తారన్నారవ్వా
అమ్మవారు
సాలరికి పొట్టు.
తిరుపతి పోగా
మైనావతి దేవి అమ్మా,
ఏడు నేర్చినవు ఈ దళారి వారము? పుట్టి నేర్చినవా పుట్టగా నేర్చినవా?
లంచ కూడా దొరడిగది.
నాడువే నాడువే అందరు నన్ను చూసే నేర్చుకోర్రి.
అత్త సీతాలదేవి దండరెక్కలు బట్టి గిరగిర గిర దింపి ధరణి
ఇల్లు ఇవిరెక్కుతుంది, పందిరి పచ్చ పడుతుంది.
కోడలు నా సవతల పాపం అనుకుర్రి.
మీద కొట్టి బెల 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 దెబ్బల కొట్టబట్టేనా
అబ్బో పాపం అంటే మళ్ళీ తీసుకుపోయి రైలు కట్ట గుంచుతారు వాళ్ళు.
ఓ ఎవ్వలారో.
నడువమ్మా బర్రె బలిసినట్టు బలిసి రత్తు రత్తు కావాలి నీ చెట్టంతా.
అత్తమ్మ సీతాలదేవి, నేను చిన్న పిల్లనమ్మా, నాకు ఏ తప్పు తెలవదు, ఏ నేరము తెలవదమ్మా.
నువ్వా ఏలు పెడితే కొడుకో, ఎండ పెడితే నాకు.
తెలిసి తెలవలేక సీది అడ్డనాల కొట్టిందమ్మా. అమ్మా ఆగు, నువ్వే నా కన్న తల్లివి, నువ్వు చెప్పిన పని చేస్తానమ్మా, నేను పుట్టెడు పని చేస్తానమ్మా, నాకు బుక్కెడు అన్నం పెడితే నీ ఇంటి కాడ దాసిదాని లెక్క పని చేస్తానమ్మా.
నడువు నీ అవ్వ మిన్నెడు కాడ అంటి పెట్టింది అన్నం, నాకే బుక్కడు పోలేదు. నడువు
నా కన్న తల్లి నా చిన్నతనంలో చచ్చిపోయింది, నాకు పని నేర్పలేదు, చేయంగా నేను చూడలేదమ్మా.
నీ అవ్వ దాచింది నాకు అన్నారని అన్నది. నా అవ్వ నా కోడలు నా వజ్ర చంద్ర దీపం.
ఆడవై పుట్టి అవతారం ఎత్తినప్పుడు ఆడవాళ్ళ కన్ని తీరుల పనులు రావాలి, అన్నవంట రావాలి, కూరండ రావాలి, ఉడవ రావాలి, చల్ల రావాలి, కోడనారు అటువంటి రావాలని అంటారమ్మా.
ఇగో దీన్ని తీసుకొచ్చింది ఈడే. ఈయన పెద్ద స్థానం నొట్టా వచ్చా.
ఓ అత్త సీతాలదేవి, నువ్వు చెప్పినట్టు వింటనాని ఆ బిడ్డ చూడు శిబిరి గడ్డ పట్టుకొని
ఇగో ఈడే పెద్ద పెళ్లి పెద్ద బూరో పెట్టిండట బూరో ఈయన బూరో నొట్టని ఈయన నొట్టా వచ్చా.
రామ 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 జయ రామ.
అయ్యో రామ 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 రామ
అయ్యో రామ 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 జయ రామ.
ఎక్కడ దిక్కు రావు లంజ.
అయ్యో బాలారో మైనావతి రామ రామ. అయ్యో సీమిరి కట్టవట్టే రామ రామ.
కొత్త
ఏడేడు వాకిళ్ళు ఎలా ఉడుతున్నాను ఇంటి ముందడి కట్టనమ్మా. బాలలో మైనవాతమ్మా.
రామ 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 రామ.
ఏడేడు వాకిళ్ళు రామ రామ. ఎలా ఉడుతా ఉన్నదమ్మా రామ రామ. ఎలా ఉడుతా ఉన్నదమ్మా రామ రామ. అమ్మవారు మైనావతి దేవి ఏడేడు వాకిళ్ళు ఉడిచి ఆగో తాను చదివింది, తిరిగి ముగ్గులు పెట్టింది, అన్ని తీరుల పని చేసింది. మాత సీతాల దగ్గరికి పోయి నేను కమలమన్నం పెట్టు వంటనాని ఆగో అమ్మవారు బాధపడుకుంట మైనావతి దేవి అత్త సీతాల దేవి బేటి కలిసింది.
ఏ దగ్గర పక్కనే
ఓ పెద్దలారా,
ఇగో పెళ్లి పెద్ద ఈ కాడిదే.
అత్తమ్మా
ఏ అత్తమ్మ అనకు నువ్వు, నువ్వు నన్ను అత్త అనకే.
నువ్వు నన్ను అత్త అనకే ఓ లంజానే.
ఓ నిన్ను వచ్చేసాడు దొంగ పాడుకో, నీ లంజనారా? నేను ఏడ లంజతనం చేసిండ్రా? నేను ఏకపతివతను కాదురా.
ఏం పతి పోతావు?
ఒక్కటే బాట ఒకటే బాణము. నేను ఏకపతివతను, ఏక సతివతుడు. నా భర్త ఏక పతివతను. నేను
అబ్బా
సరే మా చక్కదనే
నా భర్తతో తాను పొందు చేసిన దాన్ని ఆడదంటారు. అధిక మిండలను కోరుకున్న దాన్ని గైడలంటారు. బౌరూపణ పాడుకోవు, లంగ పాడుకోవు, దొంగ పాడుకోవు, బుడ్డ వరకల పాడుకోవు, నీసు పాడుకోవు, నీళ్ళ
ఏయ్
ఎక్కత్తిర్ర
విత్తి నీళ్ళలాగే నీ కులం నొట్టినా నీ నొట్టిన సాడు
ఎక్క తిర్రవల్ల మనిషి
బాగా పరిస్థితిలో లంగపడ్డా
దొంగ పాడుకోవు, నా జోలికి రాకు.
బద్మాష్
అత్తమ్మ సీతాలదేవి,
నేను అక్క నువ్వు నువ్వు నా జోలికి అంటే నీ సికే కొత్త అమ్మా.
రంప కొడదలు వచ్చి
నా శిఖ మీరు పోయకపోతే మీ నొచ్చలు ఆట వచ్చే కొత్త పాడుకోవులాల,
నీ అవ్వనికి లేటరూమ్ బాత్రూమ్ లేదే.
నువ్వా
దొంగ పాడుకోవులాల.
నీకు
రేపు
అదే అదేమన్నా థమ్స్ అప్ స్ప్రైట్ నీకు బాగా వస్తుంది?
కనిపించలే లేటర్ బాత్రూమ్ నీ మొగడు.
అనే షుగర్ ఉన్నదా మరి? లేకపోతే నీ అవ్వ కడుపు కదా నీ లంజముండ ముయ్ నోరు ముయ్.
నీకు దసరా పండుగ కల్లా పోతారా? ముఖం కడుక్కోవాలి.
నువ్వు ఇటే పోవాలి.
ఇక తాగుతా అర్ర కూడా దసరాకి. ఇక రేపు బ్యాచ్ కూడా తాగాడు.
అత్తమ్మ సీతాలదేవి, నువ్వు చెప్పిన పని చేసిందమ్మా.
చేస్తుందమ్మా మా కోడలు బండికి రమ్మా. పాపం చెప్పుడు మాటలతో చెడిపోతుంది పొల్ల, కానీ చేస్తుంది.
ఏ కోడలు బయటికి రే, అత్త బయటికి రే.
నేనేంద్రో నా వ్యవహారం ఏందనుకుంటున్నావురా?
అత్తది పెద్దకమ్మ.
ఓ నీది నాడుంటే నీ అయిపోగవు.
ఏంటి
నేను తలుసుకున్నాక ఏదంటే అది కావాలరా, మీకేమెరకరా?
ఏ అంతే
చేసిన వారా చేస్తుంది. ఎట్లా చేసిందో చూడద్దా. శుక్రవారం ఇలా తెల్లారితే గురువారం ఇలా బుధవారం. ఇక పొద్దుగాల అలుపు మూత వేసుకోవాలి అని చెప్పిన అన్ని రకాల పని చేస్తుంది మా కోడలు. బండికి చేస్తుంది.
చేస్తుంది
ఇగో ఈ నల్ల సీనన్న కెరికే ఈమె సంగతి అంతా. ఇగో ఈ సీనన్న కెరికే ఛానల్ పెట్టిండు, ఎన్ఎస్టీవీ ఛానల్ యూట్యూబ్లో వస్తుంది, కొట్టుర్రి ఈ కథ మళ్ళా తర్వాత
ఆమె సంగ ఆమె సంగతి కన్నా నీ సంగతే బాగా ఎరక సీనన్నకు.
మా ఛానల్ యూట్యూబ్లో వస్తుంది, ఎన్ఎస్టీవీ అని కొట్టుకోర్రి. ఇక ఈ కథ కూడా మళ్ళీ మీరు ఎప్పుడైనా చూసుకోవచ్చు. ఇక చూసుకోవచ్చు, ఏమీ అవసరం లేదు, మీరు అలానే చూసుకోర్రి. ఇక
ఇంకేం ఇక మేమెందుకు ఇంకా ఇక అలా చూస్తే అయితే
వచ్చి లంజముండా, వచ్చి దొంగ ముండా, వచ్చి బౌరూపుల ముండా, వచ్చి బాడుకా ముండా, వచ్చి బత్తమా.
అత్తమ్మా
ఇవాళ గురువారం, బేస్తారం, ఘాతవారం. ఇవాళ దేవునికి నేను విజయదశమి రోజు నేను అన్ని రకాల పూజలు చేసి మొక్కపోతుండే
ఎవరకు
పంచపాండవులకు రా.
ఏంది కాదు కానీ గా విద్య ఎవలారా అనుకుంటారు, గా మంగళవారం అంజాలకుంటారు, గా గురువారం షిరిడి సాయిబాబాకుంటారు, శనివారం తిరుపతి వెంకన్నకుంటారు.
చేస్తారం పంచమాటలుకుంటా
ఈ పంచపాండవులు ఎక్కడిదే?
కులదేవుళ్ళ మరి తావురా నీ కులం తక్కువ నీ నొట్టిగా చాలు.
ఏ మేము మర్వంగాని ఒక్క పొద్దు అయితే ఎవరు లేరు మరి.
దొంగ పాడుకావు పంచపాండవులకు ఉండర్రా. శుక్రవారం నాడు గురువారం నాడు ఉంటే ఎర్రా లచ్చిందేవిని ఎత్తుకొని పాడుకావు.
ఇట్లా ఇట్లా కొడతారవా?
అయితే ఆడిదాని అంగితం ఇదే రానే.
అత్తమ్మా
గీ పాసి గిట్ల గీ కవర్లు ఎక్కడి, గీ గా కవర్లు ఎక్కడి, గీ అంబాల పొట్లాలు ఎక్కడి, అమ్మలేదురా పాడుకావు.
నేను మంచిగానే ఉడిచిన అత్తమ్మా,
ఎవరి దగ్గర ఉన్నది?
ఏడబెట్టావురా రావు.
ఎవరి దగ్గర ఉన్నది? గిన్నె ఉన్నది, గిన్నె ఉన్నది తీసుకో.
ఆడిదాని అంగితం గిట్లా ఉంటా అదే పాసి
ఎల్లకెళ్ళొస్తుందా నీకు?
ఎల్లకెళ్ళొస్తుంది, కళ్ళకి వెళ్ళొస్తుంది, ఎల్లకెళ్ళొస్తుందిరా.
లోపలికి వెళ్ళి ఎత్తేసుకొస్తుంది వస్తుంది నీకు.
నా దుఃఖం ఆగుతలేదురా, నేను బోల కోరదాన్నిరా, నాకు దుఃఖం వచ్చి రాగదురా,
ఏంది పో
ఏంటండి
బోళ్ళ కోరదాన్నిరా.
బోర్ల కోరేవారు
బోళ్ళసారి గారి పిల్లవాడ.
బోల సరిగాని పిల్లని కాదు బాడుకావు, బోల కోరదాన్ని అంటే నేను నాకు దుఃఖం వచ్చి ఆగదు, ఏదొచ్చినా ఆగదు. పొద్దుగాల నీకు చూపెడితే కాదు బాడు.
అయ్యో కొడుక, ఫుట్బాల్ ఉన్న మీదనే ఉన్నది రే దీన్ని, లోపల లేదు ఫుట్బాల్.
ఆడదాని గిట్ల ఇగో గిట్ల
నేను మంచిగానే ఉడిచిన అత్తమ్మా,
చేతులు చేతులు చేతులు
ఇగో గిట్ల గిట్ల కింద పడి గిట్ల
నేను మంచిగానే నేను మంచిగానే ఉడిచిన అత్తమ్మా.
కానీ అంతకుముందు ఓ సీతాలదేవి,
అడిగాలి సుడిగాలి ఏకమై వచ్చి
గిట్ల ఇగో గిట్ల ఇగో గిట్ల ఇగో గిట్ల ఇగో గిట్ల గిట్ల నా అంతగా
ఓ సీతాలదేవి, అంత ముందుకి తుడవ రాపోయేది కానీ నీకు. ఓ దొరసారి, అంత ముందుగా మూడు నెలల కింద గిట్టుడో పోతివి, ఈ మూడు నెలల సంది మంచి కుడతాను,
నా అంతగతి నీకు ఎన్నడో రోజు రాదారా, నా అంతగతి నీకు రారాదా, నిన్ను వచ్చే సాడబెట్టి పోతూ కాగబెట్టి మసలు పెట్టి పోతూ రాదే.
నాకెందుకు వస్తుంది? అరే నీకు లీటరు బాత్రూమ్ లంజముండ.
నేను మంచిగానే ఉడిచిన అడిగాలి సుడిగాలి ఏకమై వచ్చింది, గాడుకు వచ్చినట్టున్నది.
గిట్ల అడిగాలు సుడిగాలు ఎక్కించాలి వచ్చిందే ఓరికు ఉబ్బర పోసి ఉడకపోతుంది, ఉత్తర ఉడుకుడు నీకు తెలవదా తుత్తురు. ఓవలాల గాలొచ్చిందా గాలొచ్చిందా ఒక్కలన్న ఎప్పుడు ఇది గాడుకొచ్చిందాట అది.
ఎవరైనా పోసిర్రు
ఇక నువ్వు పానాన బతకద్దు, నా కొడుకు వచ్చే వరకు నిన్ను కొడుకుకే వారెత్తలా విడాలి చెత్త అంటరకను.
అయ్యో
గొర్ర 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 గుంజుకత్తంది అత్త సీతాల దేవి.
ఇక చీకటి బంది కానా ఓ దేవుడు,
ఆ చీకటి బందికాన ఓ దేవుడా,
ఇక బంది కాన వేడికాట ఓ దేవుడు.
బందికాన వేడికాడ ఓ దేవుడా.
అత్త సీతాలదేవి కోడలు మైనావతిని కొరకొర గుంజుకోని చీకటి బంది కానలేసి ఆగో చీకటి బంది కానలు వారేసి ఆగో ఉక్కు కళ్యాణ సిక్కు తాళాలేసింది అత్త సీతాలదేవి. కోడళ్ళు బంది కానలేసింది. బంద్ చేసిన పద్నాలుగు మంది దాసల్లో మళ్ళా వినిపించింది.
అవ్వా
దాసి స్వరూపరాణి
అవ్వ మీ బాధ్యత
ఏందవ్వా ఓసి?
అవ్వా
రాజలోచన
అవ్వా ఓసి,
ఓసి కాదు ఆర్ఎస్ ఏం చేస్తారే?
అవ్వా పని చేస్తాను ఇంట్లో.
ఇక నువ్వే బంధుగా మంచివి కాదవ్వా.
ఏం బంద్ అయ్యారే? నేను పని చేసినప్పుడు ఓ దారి ఉన్నారు, ఇప్పుడు బంద్ అయ్యారు వారం రోజులు అవుతుంది. ఏం బల్బులు అవి? మీ బల్బులు పాడుగాను
ఏ చేదానా అవ్వా, ఏం చేసుడు?
సత్తు బుక్కుతారా? ఏం చేస్తారా మీ బల్బులు?
ఏదో ముక్కుతారో మాకు దోషింది ముక్కుతారు.
ఏం బల్బులేవి?
ఇంటికాడలు బుక్కపోతే ఎందుకవ్వా?
ఏం బల్బులేవి?
నువ్వు ఇచ్చే జీతం
ఏమైందవ్వా మాకు?
దొరసానంటే దొరసానంటే నీకు భయం భక్తి అనేది లేదే.
అవ్వా అవ్వా దొరసాని,
మా కోడలు మైన వస్తుంటే అగో దీనికి రేవెరకనురా.
బాబా, ఇగో నువ్వు కూర్చోవా, కూర్చో.
ఓ బాడుకావు, ఓ దొంగ గుండా, ఓ లంగనా సమితి వెనక.
అవ్వా దొరసాని, ఎందుకు ఎగిర పడతావు అవ్వ?
ఓ అవ్వా,
తూడుతాను, దుమ్ము బాగున్నది తూడుతాను.
నీ నీ దగ్గర కూర్చున్న ముఖం అయితే మంచిగుండు.
ఇగో అవ్వ పాపం తుడతారు, వాళ్ళదేం తప్పులేదు.
ఈ శాన్ రోజుల మూలకేసిన కుర్చీ దుమ్ము పట్టిందని తుడతాను.
ఇగో ఈ బాడుకావు సచ్చినోళ్ళను అమ్ముకొని మనున్నోళ్ళ సంకల పెట్టుకొస్తాడు అవలాల.
ఎవరు
ఇగో ఈడు ఎవలాడ కాడ ఏదన్నా నమ్మురా అంటే మొత్తం పచ్చిదైన నమ్ముకొస్తాడు. ఇగో ఈడు ఈడు మామూలు దళాలు కాదు, తుడతాండు తుడతాండు తుడతన్న తుడతన్న దొరసాని అని చెప్పి తుడితేమైందిరా మరి?
వాళ్ళు ఇట్లా అమ్మకరా నువ్వు ఏ నువ్వు ఇక్కడ తత్తి కూర్చుంటివి.
ఇక నువ్వు మాటకు బాటలు పడితే పుస్తకాలు కూడా పడుతుంది.
అయితవారా ఎంత పెద్ద మనిషి అయినా ఒకసారి మూలపడకుంటే ఏం చేస్తారా?
ఇక్కడ మొలుండేది బాచర్ కనబడతలేదు.
అదేటో వేయింది ఎల్లుండి వస్తుంది శుక్రవారం నాడా మూల సంగతిగా, రేపు రాదు ఎల్లుండి వస్తుంది దాని సంగతి.
మొన్న మొన్నోటి పోయింది కదా, ఎందుకు? శుక్రవారమా?
శుక్రవారం నాడు అక్కడికి వెళ్ళి గడగడ గడగడ కారుతుందా అయ్యా, అయ్య కారుతుంది, అప్పుడు వస్తుంది బయటికి.
కాశపల్లి కాశపల్లి కాడగా ఆడుతుంది.
దాసి
అవ్వా దొరసాని.
మా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.